మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ రచించిన పిసినారి కొడుకులు. ఒక చక్కని కథను వినేద్దామండి. ఒకప్పుడు రత్నపురం అనే నగరంలో ధనగుప్తుడనే వర్తకుడు ఉండేవాడు. అతడు చాలా కాలం వర్తకం చేసి లక్షలు ఆర్జించాడు. అయితే అతడు అతి పిసినారి కావడం చేత తను సంపాదించిందంతా అలాగే నిల్వ చేశాడు. అతనికి ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు తండ్రి పెంపకంలో తండ్రి కన్నా పిసినారితనంలో రెండాకులు ఎక్కువ చదివిన వాళ్ళుగా తయారయ్యారు. కొంతకాలం గడిచాక ధనగుప్తుడికి ముసలితనంతో పాటు ఆరోగ్యం కూడా చెడిపోయి మంచం పట్టాడు. ఒకనాడు ధనగుప్తుడికి పెద్ద కొడుకు తమ్ముడితో, నాన్న ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది తమ్ముడు, ఎవరికన్నా వైద్యుడికి చూపిద్దామా అన్నాడు. దానికి చిన్నవాడు, ముసలితనం అంటూ వచ్చాక రోగాలు రాకుండా ఉంటాయా అన్నయ్య? ఎందుకు వైద్యుడికి చూపించటం, డబ్బు దండగా. వైద్యుడు మటుకు పోయే ప్రాణాన్ని కాపాడగలడంటావా అంటూ వేదాంతలా మాట్లాడాడు. దానికి పెద్దవాడు, నువ్వన్నమాట నిజమే, కానీ లోకం కోసమైనా నాన్నని వైద్యుడికి చూపించాలి కదా అనే సందేహం వెలబుచ్చాడు. చివరకు అన్నదమ్ములు కూడబలుక్కొని ఊరు పేరు లేని ఒక వైద్యుడిని పిలుచుకువచ్చారు. ఆ వైద్యుడు ధనగుప్తుణ్ణి పరీక్షించాక అన్నదమ్ములతో ఇలా అన్నాడు. ఈయన మరింకెంతో కాలం బతకడనుకుంటాను. ప్రస్తుతానికి నేను వాడమన్న మందులు కొని వాడుతూ ఉండండి. దానికి అన్నదమ్ములు వైద్యుడితో, అయ్యా, పోయే ప్రాణం ఎలాగూ పోతుంది కదా, మళ్ళీ మందులు ఎందుకు, డబ్బు దండగా అన్నారు. వైద్యుడు వాళ్ళ పిసినారితనం గ్రహించి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. తనకు సరైన వైద్యం చేయించడానికి తన ఇద్దరు కొడుకులు డబ్బు దండగాని ఊరుకోవడం ధనగుప్తుడు హృదయాన్ని కలచివేసింది. అతడిలో రకరకాల ఆలోచనలు కలిగాయి. బహుశా తానెంతో కాలం బతకపోవచ్చు. జీవితంలో సుఖం అనేది లేకుండా తను ధనం సంపాదించాడు. తన చేత్తో ఎప్పుడూ ఒక ఎర్రని ఏగాని దానం చేసి ఎరగడు. తను సంపాదించిన డబ్బు ఎలానూ తనతో రాదు. ఈ సత్యాన్ని తను చాలా ఆలస్యంగా తెలుసుకున్నాడు. కనీసం తన కొడుకులైనా బాగుపరచాలి. ఒకనాడు ధనగుప్తుడు కొడుకులు న్యాయాధికారిని వెంటబెట్టుకుని తండ్రి వద్దకు వచ్చి ఆస్తిని పంచమని అడిగారు. ధనగుప్తుడు తను సంపాదించిన ఆస్తి గురించి చెప్పి వాళ్లకు రావాల్సిన భాగాలు వివరించి చివరకు ఇలా అన్నాడు. నాయనలారా, నా ఆస్తి అంతా మీకు సమంగా పంచాను. కానీ నా వద్ద అతి విలువ చేసే 3 వజ్రాలను మాత్రం పంచలేదు. మీకు చెరొక వజ్రం పంచితే ఒకటి మిగులుతుంది. దాన్ని ఎవరికి ఇవ్వడం? దాన్ని సగానికి కోద్దామంటే వజ్రం విలువ తరిగిపోతుంది. అందుకని ఒక ఉపాయం ఆలోచించాను. ఏమిటది అని ఇద్దరు కొడుకులు ఒకేమారు అడిగారు.
మీకు ఇనపెట్టె తాళాలు ఇచ్చేస్తాను. వారం రోజుల్లో మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఖర్చు పెడతారో వారికి ఆ వజ్రం దక్కుతుంది అన్నాడు ధనగుప్తుడు తను ముందే ఆలోచించిన ఉపాయాన్ని చెబుతూ. ఈ విచిత్ర పరీక్షకు కొడుకులిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు, తండ్రికి మతిపోలేదు కదా అని. వాళ్ళ ఆలోచన పసిగట్టిన వాడిలా ధనగుప్తుడు, అబ్బాయిలు కేవలం డబ్బు సంపాదించటమే కాదు, దాన్ని సక్రమంగా ఖర్చు చేయడం కూడా తెలుసుండాలి అన్నాడు. చేసేది లేక ఇద్దరు కొడుకులు సరేనన్నారు. వారం రోజులు గడిచాక ఇద్దరు తండ్రి వద్దకు వచ్చారు. ముందు పెద్దవాడు, నాన్న, డబ్బు ఖర్చు చేయాలంటే ఎందుకో గాని నా గుండె దడగా ఉంది. ఎలాగో అతి కష్టం మీద 200 వరహాలు ఈ వారంలో ఖర్చు చేయగలిగాను అన్నాడు దిగులుగా ముఖం పెట్టి. ఎలా ఖర్చు పెట్టావురా అని అడిగాడు తండ్రి కుతూహలంగా. రోజు మునుపెన్నడూ తినని పిండి వంటలు, చక్కని భోజనం చేయించుకొని తిన్నాను, మంచి దుస్తులు కొనుక్కున్నాను అన్నాడు. అప్పుడు తండ్రి చిన్నవాడికేసి నువ్వేం చేశావు అన్నట్టు చూశాడు. నాన్న, అన్నలాగా మంచి భోజనం చేయాలన్నా ఆడంబరంగా ఉందామన్నా నాకు మనస్కరించలేదు. ఎలా డబ్బు ఖర్చు చేయాలా అని దిగులు పడుతున్న సమయంలో మన పాలేరు వచ్చి తన భార్య చావు బతుకుల మధ్య ఉన్నదని ఒక 100 వరహాలు అడిగాడు. ఆలోచనలో ఉన్న నేను వద్దంటున్న మనసును నొక్కిపెట్టి వాడికి 100 వరహాలు ఇచ్చాను అన్నాడు రెండోవాడు. భేష్, నువ్వేరా ఆ వజ్రానికి సొంతదారుడివి అన్నాడు తండ్రి. ఇది అన్యాయం నాన్న, ఆ వజ్రం నాకే దక్కాలి, తమ్ముడి కంటే నేనే ఎక్కువ ఖర్చు పెట్టాను కదా అన్నాడు పెద్ద కొడుకు. పెద్దబ్బాయి, నీ స్వార్థం కోసం నువ్వు 200 వరహాలు ఖర్చు చేశావు. నువ్వు పిసినారివి కాబట్టి అది నీకు గొప్ప కావచ్చు. చిన్నవాడు అలా కాక తనకు ఇష్టం ఉండో లేకనో ఇతరుల కొరకు 100 వరహాలు ఖర్చు పెట్టాడు. తన సుఖాల కోసం తను ఖర్చు పెట్టుకోవడం కాదు, కొద్దో గొప్ప ఇతరులకు సహాయపడడమే గొప్ప, అదే అసలు వ్యయం అని చెప్పాడు తండ్రి. తండ్రి మాటల్లోని అంతరార్థాన్ని అప్పుడు కొడుకులిద్దరూ గ్రహించగలిగారు. మరీ అంత పిసినారితనం పనికిరాదు. ఉన్న దాంట్లో కొంత కష్టాలలో ఉన్నవారి కోసం కూడా ఖర్చు పెట్టాలి. వీలైనంత దానధర్మాలు చేయాలి. ఈ విషయం అనుభవపూర్వకంగా ఆ అన్నదమ్ములు తెలుసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు తండ్రిని పెద్ద వైద్యులకు చూపించి చాలా కాలం పాటు తండ్రిని దక్కించుకోవడమే కాక తమకున్న దాంట్లో నలుగురిని ఆదుకుంటూ సుఖంగా కాలం గడిపారు. ఎలా ఉంది పిల్లలు? అందుకనే మనకి ఉన్న దాంట్లో తృణము పృణము ఎంతో కొంత దానం చేస్తూ ఉండాలి. దానంతోనే మనం ఏదైనా పెంచుకోగలం. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.